హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం జూలై ఒకటో తేదీ నుంచి అందజేయబోయే పెన్షన్ల పంపిణీ, అలాగే రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి, అలాగే విద్యార్థులకు అందజేయబోయే అమ్మఒడి పథకానికి సంబంధించి, అలాగే వాలంటీర్లకు సంబంధించి, అలాగే rythu bharosa వీటన్నిటికి సంబంధించి తాజా అప్డేట్లు అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే అందజేస్తాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ నేను మీకైతే అందజేస్తూ ఉంటాను. ముందుగా మనకు ప్రతి నెల ఒకటో తేదీ నుంచి అందజేసే పెన్షన్ల పంపిణీ కనుక చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం మనకు గత ప్రభుత్వం హయాంలో ఉన్న పెన్షన్ కానుక పథకాన్ని పూర్తిగా ntr bharosa పెన్షన్ కింద ఈ యొక్క పేరైతే మార్చడం జరిగింది. ఈ యొక్క పెన్షన్ కి సంబంధించిన వెబ్సైట్ లో కూడా పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఇందులో కూడా దీనికి సంబంధించిన డేటా కూడా పూర్తిగా అయితే మార్పులు అయితే చేయడం జరిగింది. మనకు తాజాగా ఇచ్చిన అప్డేట్ ప్రకారం ఈ మధ్య కాలంలో ఇచ్చిన జీవో కనుక చూసుకున్నట్లయితే పెన్షన్ కానుక పథకానికి సంబంధించి అంటే ntr bharosa పెన్షన్ స్కీమ్ కి సంబంధించి జూలై ఒకటో తేదీన మాత్రమే ఏడు వేల రూపాయల పెన్షన్ అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. అంటే గడిచిన మూడు నెలలకు సంబంధించి వెయ్యి రూపాయలు చొప్పున టోటల్ గా మూడు వేల రూపాయలు, అలాగే జూలై ఒకటో తేదీన అందజేసే పెంచిన పెన్షన్ నాలుగు వేల రూపాయలు, టోటల్ గా జూలై నెల జూలై నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు మాత్రమే ఈ యొక్క ఏడు వేల రూపాయల పెన్షన్ మీకు అయితే అందజేయడం జరుగుతుంది. అలాగే ఆగస్టు ఒకటో తేదీ నుంచి మాత్రం నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ప్రతి నెల ఇక మీదట అందజేస్తూ ఉంటారు. అయితే జూలై ఒకటో తేదీన అందజేసే పెన్షన్లకు సంబంధించి చాలా మంది అయితే అనుకుంటున్నారు, ఇప్పటి వరకు బ్యాంక్ ఖాతాలకు డబ్బులు అనేది జమ చేశారు కదా, ఈ నెలలో కూడా అంటే జూలై ఒకటో తేదీన కూడా బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారని కొంతమంది అయితే అడుగుతున్నారు. అట్టి పరిస్థితుల్లో మీకు జూలై ఒకటో తేదీన మాత్రం బ్యాంక్ ఖాతాలకు మాత్రం అమౌంట్ అనేది జమ అనేది కాదు. తప్పనిసరిగా మీకు సంబంధించిన వాలంటీర్ల ద్వారా కూడా పెన్షన్ అనేది మీకైతే అందజేయకపోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతానికి వాలంటీర్ వ్యవస్థ అనేది ఇంకా తీసుకురాకపోవడంతో ప్రస్తుతం ఎవరైతే సచివాలయం సిబ్బంది ఉన్నారో ఈ యొక్క సచివాలయం వ్యవస్థలోని సిబ్బంది ద్వారా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. అయితే గత ప్రభుత్వం హయాంలో మూడు వేల రూపాయల పెన్షన్ పెంచుతామని ప్రతి విడతలో రెండు వందల యాభై రూపాయలు పెంచిన తర్వాత గ్రామ అలాగే వార్డు సచివాలయాల వద్ద పెద్ద మీటింగ్ అనేది పెట్టి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది గత ప్రభుత్వంలో చేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుత ప్రభుత్వంలో ఏకంగా వెయ్యి రూపాయలు అనేది పెంచడం, అలాగే గడిచిన మూడు నెలలకు సంబంధించి మరొక మూడు వేల రూపాయలు, అలాగే జూలై ఒకటో తేదీన ఏకంగా ఏడు వేల రూపాయల పెన్షన్ అనేది అందజేస్తున్నారు. కాబట్టి టీడీపీ శ్రేణులు కూడా భారీ మొత్తంలో ఈ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయాల వద్ద మీటింగ్లు అనేది పెట్టి ఈ యొక్క మీటింగ్ లో తప్పనిసరిగా వీరికి సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది చేతికి అందజేయబోతున్నట్లంటే గ్రామ అలాగే వార్డు సచివాలయాలోని సిబ్బంది ద్వారా మీటింగ్ అనేది కండక్ట్ అనేది చేసి జూలై ఒకటో తేదీన సచివాలయాల వద్ద ఈ యొక్క పెన్షన్ అమౌంట్ మీకైతే అందజేయడం జరుగుతుంది. అయితే మరికొంతమంది అనుకుంటున్న మరొక అప్డేట్ ఏమిటంటే మనకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడానికన్నా ముందుగానే ఇచ్చిన అప్డేట్ లో పెన్షన్ అనేది వరుసగా మీరు రెండు నెలలు తీసుకోకపోయినా మూడో నెలలో మూడు నెలలకు సంబంధించిన పెన్షన్ అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రస్తుతానికి ఈ యొక్క జూలై నెలకు సంబంధించిన పెన్షన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ లోపల మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. ఆగస్టు ఒకటో తేదీ తర్వాత మాత్రమే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మీరు ఏ నెలలో అయితే తీసుకోకపోయినా తర్వాత నెలలో తీసుకోకపోయినా మూడో నెలలో తీసుకునే అవకాశాన్ని అయితే మీకైతే కల్పించే అవకాశం అయితే ఉంటుంది. తప్పనిసరిగా జూలై ఒకటో తేదీన మాత్రం మీరు వరుసగా రెండు నెలలు తీసుకోకపోయినా మూడో నెలలో టోటల్గా మాకు పదకొండు వేలు, అలాగే మరొక నాలుగు వేలు పదహైదు వేలు మనకు మూడో నెలలో వస్తాయని చాలా మంది అయితే అనుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే జరగకపోవచ్చు. తప్పనిసరిగా జూలై పెన్షన్ మాత్రం మీరు ఎక్కడున్నా సరే తప్పనిసరిగా మీకు సంబంధించిన దగ్గరలో గ్రామాలకి వార్డు సచివాలయానికి వెళ్ళి మాత్రం ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ లోపల మీరు పెన్షన్ అమౌంట్ మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. తప్పనిసరిగా జూలై ఒకటో తేదీన మాత్రం ఎవరు పెన్షన్ అమౌంట్ అనేది మిస్ అనేది కావద్దు. టోటల్ గా ఏడు వేల రూపాయలు మీకైతే వస్తుంది కాబట్టి మీరు ఏదైనా సరే ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసినట్లయితే మాత్రం తప్పనిసరిగా మీకు పెన్షన్ ఆగిపోయేదానికి అవకాశం అయితే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో జూలై ఒకటో తేదీన మాత్రం ఎవరు పెన్షన్ అమౌంట్ మీరైతే మిస్ అనేది అవ్వద్దు. సచివాలయాల వద్ద తప్పనిసరిగా అందరికీ చేతికైతే అందజేసే అవకాశం అయితే ఉంటుంది. ఇది పెన్షన్లకు సంబంధించి. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే వచ్చింది. అయితే దీనికి సంబంధించి మరికొంత సమయం పట్టేదానికి అవకాశం ఉంది కాబట్టి ఇంకా వాలంటీర్ వ్యవస్థ అనేది రాలేదు కాబట్టి. అలాగే మరొక అప్డేట్ ఏమిటంటే rythu bharosa పథకానికి సంబంధించి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రైతులకు సంబంధించి ప్రస్తుతం rythu bharosa పథకాన్ని పూర్తిగా రైతుకు వందనం పేరు ఇలా ఏదో ఒక పేరు అనేది పెట్టి తప్పనిసరిగా rythu bharosa పథకాన్ని అమలు చేయబోతున్నట్లు. అయితే తప్పనిసరిగా ఎవరైతే ఈ సీజన్ లో పంట అనేది సాగు చేస్తున్నారో ఆ యొక్క రైతులకు మాత్రమే rythu bharosa పథకాన్ని అందజేయబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వం హయాంలో ఇస్తున్న పదమూడు వేల ఐదు వందలు అంటే పీఎం కిసాన్ అలాగే rythu bharosa టోటల్ గా పదమూడు వేల ఐదు వందలు మాత్రమే అందజేస్తుండగా అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క rythu bharosa లేదా రైతుకు వందనం పేరుతో టోటల్ గా ఇరవై వేల వరకు ఈ యొక్క రైతులకు ఆర్థిక సహాయం చేస్తామనంటే రైతులకు ఈ యొక్క పథకం ద్వారా అందజేస్తామని హామీ అనేది ఇచ్చారు. కాబట్టి అయితే ఈ విడతలో మాత్రం తప్పనిసరిగా రైతులు ఎవరైతే పంట సాగు చేస్తున్నారో వారికి మాత్రమే rythu bharosa పథకం కింద త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభించి దీనికి సంబంధించి మరొకసారి అర్హతలు అనేది వృద్ధించబోతున్నట్లు, గత ప్రభుత్వం హయాంలో పేమెంట్ పొందిన వారికి సంబంధించి మరొకసారి వెరిఫికేషన్ జరిగే అవకాశం అయితే ఉంది. గత ప్రభుత్వం హయాంలో ఎవరైనా సరే అవకతవకలు పాల్పడి వారికి సంబంధించి ఏదైనా సరే పేమెంట్ కనుక పొందినట్లయితే వారి మీద చర్యలు తీసుకోవడంతో పాటు సంబంధిత అధికారుల మీద వేటు కూడా వేసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం మనకు వచ్చే నెల మొదటి వారంలో ఈ యొక్క rythu bharosa లేదా రైతుకు వందనం పేరుతో ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హతలు విడుదల చేయబోతున్నట్లు, ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేయబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఇందులో మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి గత నాలుగు రోజుల క్రితం నేను ఒక వీడియో అయితే చేయడం జరిగింది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ నెల పద్దెనిమిదవ తేదీన పదిహేడు విడత సాయం విడుదల చేస్తున్నట్లు నేను గత నాలుగు రోజుల క్రితం అప్డేట్ అయితే ఇచ్చాను. అయితే తాజాగా నిన్నటి రోజున వచ్చిన అప్డేట్ ఏమిటంటే పద్దెనిమిదవ తేదీన పేమెంట్ విడుదల చేస్తున్నట్లు. అంటే నేను ప్రభుత్వం ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది రావడానికన్నా నాలుగు రోజుల ముందే నేను పీఎం కిసాన్ కి సంబంధించి పద్దెనిమిదవ తేదీన పేమెంట్ అనేది వారణాసిలో విడుదల చేస్తామని నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి ఫాస్ట్ గా మీకు అప్డేట్లు కావాలనుకున్నట్లయితే తప్పనిసరిగా viral vasu యూట్యూబ్ ఛానల్ మీరైతే ఫాలో అనేది అవ్వండి. మీకు రెండు రోజుల ముందుగానే అప్డేట్లు మీకైతే అందజేస్తూ ఉంటాను. ఇది టోటల్ గా మనకు రైతులకు సంబంధించి త్వరలోనే ఈ యొక్క rythu bharosa లేదా రైతుకు వందనం పేరుతో రైతులకు ఇరవై వేల రూపాయలకు సంబంధించి ఇది కూడా ఎన్ని విడతల పేమెంట్ అనేది వేస్తారు అనే దానికి సంబంధించి ప్రస్తుతానికి అప్డేట్ అయితే లేదు. ప్రస్తుతానికి మాత్రం రైతులకు మాత్రం త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు, అలాగే వారికి సంబంధించిన ఎలిజిబిలిటీలో కూడా కొన్ని కీలక మార్పులు చోటు చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇకపోతే అమ్మఒడి పథకానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం కూడా అమ్మఒడి పథకానికి సంబంధించిన పేరు అనేది తల్లికి వందనం పేరుతో మార్చబోతున్నట్లు, ఈ యొక్క తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి పదహైదు వేల రూపాయల చొప్పున ఇద్దరు ఉన్నట్లయితే ముప్పై వేలు, ముగ్గురు ఉన్నట్లయితే నలభై వేల రూపాయల వరకు, నలభై ఐదు వేల రూపాయల వరకు అందజేస్తామని హామీ అనేది ఇచ్చారు. కాబట్టి ప్రస్తుతం స్కూల్ అనేది ప్రారంభించారు. కాబట్టి గత ప్రభుత్వం హయాంలో స్కూల్ ప్రారంభించిన వెంటనే ఈ యొక్క అమౌంట్ అనేది గతంలో విడుదల చేసేవారు. అయితే ప్రస్తుతం దీనికి తాజాగా ఉన్న అప్డేట్ ఏమిటంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభించి విద్యార్థులకు సంబంధించి ఎప్పుడు పేమెంట్ విడుదల చేస్తాము అనే దానికి సంబంధించి కూడా ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు, ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది విద్యార్థులు ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రస్తుతం డ్రాప్ అవుట్లు ఎన్ని ఉన్నాయి, అంటే ఎంతమంది పాఠశాల అనేది మానవేశారు, ఎంతమంది కంటిన్యూ చేస్తున్నారు, వారికి సంబంధించిన పర్సంటేజ్లు అనేది ఎంత వస్తున్నాయి, ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది టీచర్లు ఉన్నారు, ఎన్ని ఖాళీ పోస్టులు అనేది ఉన్నాయి అనే దానికి సంబంధించి అధికారులు ఆరా అనేది తీస్తున్నారు. ఇది ఒక ప్రాసెస్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత ఎవరైనా సరే ఇంకా పాఠశాలలో జాయిన్ అనేది అవ్వకపోయినట్లయితే వారిని తిరిగి పాఠశాలలో జాయిన్ చేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు చేపడుతున్నట్లు, త్వరలోనే దీనికి సంబంధించిన తల్లికి వందనం పేరుతో విద్యార్థులకు పదిహేను వేల రూపాయలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు, అర్హతల్లో కూడా కొన్ని కీలక మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే వచ్చింది. అలాగే ఈ యొక్క పాఠశాలకు వెళ్లే విద్యార్థులకు సంబంధించి అమౌంట్ ఇచ్చే కార్యక్రమంలో భాగంగా తమిళనాడు ప్రభుత్వం కూడా ఒక కీలక ప్రకటన విడుదల చేయడం జరిగింది. తమిళనాడు ముఖ్యమంత్రిగా ఎంకే స్టాలిన్ హై స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు మాత్రమే ప్రతి నెల వెయ్యి రూపాయల చొప్పున ఇవ్వనున్నట్లు ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం అలాగే ప్రైవేట్ స్కూళ్లకు వెళ్లే ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు ఇస్తుండగా తమిళనాడు ప్రభుత్వం మాత్రం కేవలం ఎవరైతే ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటున్న విద్యార్థులు ఉన్నారో వారికి మాత్రమే వెయ్యి రూపాయల చొప్పున అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు మాత్రమే వెయ్యి రూపాయల చొప్పున ఇవ్వనున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ ఆయన అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం గత ప్రభుత్వం హయాంలో ఈ యొక్క పదహైదు వేల రూపాయలు ఇవ్వడంతో చాలా వరకు ప్రభుత్వ పాఠశాలలు మూసివేయబడ్డాయని, ప్రభుత్వ పాఠశాలలో చదివే వాళ్ళు కూడా ఈ యొక్క పదహైదు వేల రూపాయలతో ప్రైవేటు పాఠశాలలో జాయిన్ అనేది అయ్యారని, ప్రస్తుత ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎంతమంది చదువుకుంటే అన్ని పదహైదు వేల రూపాయలు ఇస్తామని తెలియజేశారు. కాబట్టి ప్రస్తుతం పాఠశాల ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే వారు కూడా ప్రైవేటు పాఠశాలకు వెళ్లిపోతారనే దాని మీద కూడా కొన్ని విమర్శలు అయితే వస్తున్నాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది అనే దానికి సంబంధించి త్వరలోనే మనకు ఒక అప్డేట్ మనకైతే రావడం జరుగుతుంది. ఇది అమ్మఒడి పథకానికి సంబంధించి. అలాగే విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించి కూడా నారా లోకేష్ గారు ఒక కీలక ప్రకటన విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా విద్యా దీవెన అలాగే వసతి దీవెన పథకాలకు సంబంధించి గత ప్రభుత్వం హయాంలో చెల్లించవలసిన బకాయిలు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధ్యాపకులకు సంబంధించిన ఖాళీ వివరాలను వెంటనే తెలియజేయాలని, గత ప్రభుత్వ హయాంలో చాలా మంది విద్యార్థులకు సంబంధించిన బకాయిలు అనేది సరైన సమయంలో చెల్లించకపోవడంతో విద్యార్థులు వారికి సంబంధించిన డాక్యుమెంట్లు అంటే ధృవపత్రాలను కళాశాలను వదిలివేయాల్సి వచ్చిందని, మరికొంతమంది వారికి సంబంధించిన ధృవపత్రాలు పొందడం కోసం వారు అప్పులు అనేది చేసి లేదా వారి యొక్క ఇంటి వద్ద నుంచి డబ్బులు అనేది తెచ్చి కళాశాలలో అమౌంట్ అనేది కట్టి వారికి సంబంధించిన డాక్యుమెంట్లు అనేది తీసుకుని వెళ్లారని, రానున్న రోజుల్లో అటువంటి చర్యలు అనేది జరగకుండా ఏ సీజన్ కి సంబంధించి అంటే ఏ సంవత్సరానికి సంబంధించిన ఆ సంవత్సరానికి సంబంధించిన అమౌంట్ అనేది ఫీజులకు సంబంధించిన గత ప్రభుత్వం చెల్లించవలసిన బకాయిలతో పాటు ప్రస్తుత ప్రభుత్వం విడుదల చేయబోయే అన్ని రకాల ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ అనేది సకాలంలో అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే వాలంటీర్లకు సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు అంటే గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే రాజీనామాలు అనేది చేస్తున్నారో అటువంటి వారందరూ ప్రస్తుతం సంబంధిత అధికారులతో వినతి పత్రాలు అనేది సమర్పిస్తున్నారు. గత ప్రభుత్వం హయాంలో మేము మోసపోయామని, వారు చెప్పినట్లు చేయకపోయినట్లయితే మా మీద చర్యలు తీసుకుంటారన్న ఉద్దేశంతో చాలా మంది ఇష్టం లేకపోయినా కూడా మేము రాజీనామాలు అనేది చేసి ప్రస్తుతం లాస్ అనేది అవుతున్నట్లు, ప్రస్తుత ప్రభుత్వం వాలంటీర్లకు పదివేల రూపాయల జీతం అనేది అందజేస్తుంది కాబట్టి గత ప్రభుత్వం హయాంలో ఎవరైతే రాజీనామాలు చేసిన వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరినీ తిరిగి విధులకు తీసుకునే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులకు వినతి పత్రాలను అనేది సమర్పిస్తున్నారు. అయితే ప్రస్తుత ప్రభుత్వం ఇంకా వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి చర్యలు అనేది తీసుకోకపోగా దీనికి సంబంధించిన ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోలేదు. అయితే సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవుతున్న కొన్ని నిర్ణయాలు కనుక చూసుకున్నట్లయితే వాలంటీర్లు అంటే ప్రస్తుతం ప్రభుత్వం తీసుకోబోయే వాలంటీర్లకు సంబంధించిన మార్గదర్శకాల్లో వాలంటీర్ ఉద్యోగాలకు అర్హులైన వారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల మూడు మధ్య జన్మించిన వారు అనేది ఉండాలని, ప్రస్తుతం వాలంటీర్లకు ఇస్తున్న ఐదు వేల రూపాయలను పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు ఇదొక అప్డేట్. అలాగే ఉద్యోగ అర్హత పొందిన వారికి సంబంధించి ప్రస్తుతం గ్రామ పరిధిలో కనుక ఉద్యోగాలు చేస్తున్నట్లయితే, వాలంటీర్ గా చేస్తున్నట్లయితే వారికి మండల పరిధిలో విధులు కూడా నిర్వహించే అవకాశాన్ని కల్పించబోతున్నట్లు, ప్రతి గ్రామానికి సంక్షేమ నిధిని ఏర్పాటు చేయబోతున్నట్లు, అలాగే పెన్షన్లకు ఇచ్చే అమౌంట్ అనేది డైరెక్ట్ గా బ్యాంక్ ఖాతాలో జమ చేసే విధంగా పునరావృతం చేస్తున్నట్లు ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయాలు. అయితే గత ప్రభుత్వం హయాంలో ఉన్న మార్గదర్శకాలు కనుక చూసుకున్నట్లయితే, అంటే అర్హతలు కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే గ్రామ వాలంటీర్ పోస్టులకు భర్తీ అనేది చేయాలనుకుంటున్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా అర్హత కలిగి ఉండాలంటే వారి యొక్క వయసు అనేది పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉండాలని, గిరిజన ప్రాంతాల్లో కనుక అయినట్లయితే పదో తరగతి వరకు చదువుకొని ఉండాల్సి ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఇంటర్మీడియట్ వరకు, పట్టణ ప్రాంతాల్లో అయినట్లయితే డిగ్రీ వరకు చదువుకుని ఉండాలని ఈ యొక్క అర్హతలు అనేది రావడం జరిగింది. తప్పనిసరిగా దరఖాస్తు చేసుకునే వారు వారికి సంబంధించిన పంచాయతీ లేదా మున్సిపాలిటీ పరిధులు అంటే ఆ యొక్క ఏరియాకి సంబంధించిన వారు అనేది అయి ఉండాల్సి ఉంటుంది. గౌరవ వేతనం ఐదు వేల రూపాయలు అనేది గతంలో ఈ యొక్క ప్రభుత్వానికి సంబంధించిన మార్గదర్శకాలు అనేది ఉన్నాయి. అయితే ప్రస్తుత ప్రభుత్వం మాత్రం వాలంటీర్లకు సంబంధించి ఇంకా ఎటువంటి నిర్ణయాలు అనేది అయితే తీసుకోలేదు. త్వరలోనే వాలంటీర్లకు సంబంధించి మరొక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి గత ప్రభుత్వం హయాంలో ఎవరైతే రాజీనామాలు చేసిన వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరినీ తీసుకోకపోయే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం హయాంలో ఎవరైతే రాజీనామాలు చేసిన వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరూ ప్రస్తుతం కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేశారని, అందువలనే వాళ్ళందరూ ఇష్టం అనేది ఉన్నా లేకపోయినా అటువంటి వారందరూ రాజీనామాలు అనేది చేశారని, ప్రస్తుతం ఎవరైతే వాలంటీర్లు రాజీనామాలు అనేది చేయకుండా యథావిధిగా కొనసాగుతున్నారో వారి మీద మాత్రం ఎటువంటి చర్యలు అనేది తీసుకోకపోమని, వారి మీద మాత్రం తప్పనిసరిగా వాలంటీర్లకు పదివేల రూపాయలు అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే గత ప్రభుత్వం హయాంలో దాదాపుగా లక్ష మందికి పైగా వాలంటీర్లు రాజీనామాలు అనేది చేశారని, అయితే ఆ యొక్క ప్రభుత్వం ఒత్తిడితో మాత్రమే మేము చేశామని, మాకు ఇష్టపూర్వకంగా మేము అనేది చేయలేదని ప్రస్తుతం చాలా మంది అయితే తెలియజేస్తున్నారు. అయితే త్వరలోనే ఏపీ ప్రభుత్వం వాలంటీర్లకు సంబంధించిన నియామకాలు ప్రారంభించబోతున్నట్లు, జూలై ఒకటో తేదీ తర్వాత ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్ ప్రారంభించాలి కాబట్టి ప్రస్తుతం ఎంతమంది వాలంటీర్లు ఉన్నారో, ప్రస్తుతం ఏ ఏ ప్రాంతాల్లో ఖాళీలు అనేది ఉన్నాయి అనే దానికి సంబంధించిన వివరాలను వెంటనే ఎంపీడీఓ అధికారులు తెలియజేయాలని దీనికి సంబంధించిన ఆదేశాలు కూడా వినిపించబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది వాలంటీర్లు అవసరమవుతారు, ఈ యొక్క వాలంటీర్ల ద్వారా ఎటువంటి పనులు అనేది త్వరలో చే ఎటువంటి పనులు అనేది చేయాలి, అలాగే వారికి సంబంధించిన అర్హతలు అనేది ఏమిటి అనే విషయాలను త్వరలోనే పరిశీలించబోతున్నట్లు, గత ప్రభుత్వం హయాంలో చాలా వరకు పదో తరగతి చదువుకున్న వారు, ఇంటర్మీడియట్ చదువుకున్న వారు మాత్రమే అధిక మొత్తంలో వాలంటీర్లు ఉండగా ప్రస్తుత ప్రభుత్వం తీసుకోబోయే వాలంటీర్లను ఏదైనా సరే విద్యావంతులు తీసుకుంటారా, లేకపోతే గత ప్రభుత్వ హయాంలో ఇంటర్మీడియట్ పదో తరగతి వరకు ఉన్న వాలంటీర్లు ఉన్నారో అదే తరహాలో తీసుకుని వారికి సంబంధించి ఏదైనా సరే వారికి సంబంధించి ఏదైనా బాధ్యతలు అప్పగిస్తారనే దానికి సంబంధించి అప్పగిస్తారా అనే దానికి సంబంధించి త్వరలోనే ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి ఈ యొక్క వీడియోలో. త్వరలోనే మరికొన్ని అప్డేట్లతో నేను మీకు మరొక వీడియో అప్డేట్ అయితే ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.